సమాచార శాఖలో నిధుల దుర్వినియోగంపై ఆరోపణలు. గత ప్రభుత్వ హయాంలో నిధులను పక్కదారి పట్టించారన్న ఆరోపణపై ఆ శాఖ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డిపై నంద్యాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సీనియర్ పాత్రికేయుడు చలం బాబు. ఫిర్యాదును స్వీకరించిన సీఐ రాజారెడ్డి ఎస్పీ గారి దృష్టికి తీసుకుని వెళ్లి కేసు నమోదు చేస్తానని హామీ ఇచ్చిన సీఐ.
ఓకేనా? అందరికీ నమస్కారం. రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి విజయ్ కుమార్ రెడ్డి గడిచిన ఐదు సంవత్సరాలుగా సమాచార శాఖ పౌర సంబంధాల కమిషనర్గా పనిచేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ధనాన్ని అప్పనంగా ఖర్చు చేసి దగ్గర దగ్గర డెబ్బై కోట్ల రూపాయల అవినీతి పాల్పడ్డాడనేది మా ప్రధాన ఆరోపణ. వైఎస్ఆర్సిపి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ నుంచి వేల రూపాయల జీతాలు ఇవ్వడం, అదేవిధంగా సమాచార శాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల పేరిట ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షల రూపాయలు వసూలు చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ప్రభుత్వ ప్రకటనలు ఇచ్చేటువంటి విషయంలో ఆయన చూపినటువంటి వ్యత్యాసం కోట్ల రూపాయల అవినీతి జరిగిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని తెలిసిన వెంటనే సెలవులను రద్దు చేసుకొని సెంట్రల్ సర్వీసెస్కు పోయేదానికి ప్రయత్నించడం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు ఆయన ట్రాన్స్ఫర్ కాకుండా నిలుపుదల చేసి శాఖాపరమైన చర్యలు చేపట్టాలని భావించారు. ఈ క్రమంలో నంద్యాలలో పనిచేసేటువంటి మేము ఆయనపై శాఖపరమైన చర్యలు తీసుకొని విచారణ జరిపి ప్రభుత్వం నుండి అప్పనంగా బయటికి పోయినటువంటి మొత్తాన్ని రాబట్టాలని, విదేశాలకు పారిపోకుండా పాస్పోర్ట్ సీజ్ చేయాలని మేము నంద్యాల రెండవ పట్టణ సీఏ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.
సమాచార శాఖలో జరిగిన నిధుల దుర్వినియోగంపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని నంద్యాల జర్నలిస్ట్గా కోరుతున్నాను. నిధుల దుర్వినియోగంపై చాలా ఆరోపణలు ఉన్నాయి. వివిధ విభాగాల నుంచి కూడా ఆరోపణలు బలంగా ఉన్నాయి. కాబట్టి కొత్త ప్రభుత్వము శాఖాపరమైన విచారణ జరిపి వాస్తవాలు వెలుగుతీసి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా పనిచేసే సమాచార శాఖలోనే నిధుల దుర్వినియోగం జరిగితే ఎవరికి ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. కాబట్టి ప్రభుత్వము దీనిపైన శాఖాపర విచారణ జరిపి ఎక్కడైతే నిధుల దుర్వినియోగం జరిగాయో వాటన్నింటినీ గుర్తించి అతని నుంచి ఆ నిధులను రాబట్టి ఆ నిధులు సక్రమంగా వినియోగించాల్సిందిగా మేము నంద్యాల జర్నలిస్ట్ తరఫున కోరుతున్నాం. ఈ మేరకు నంద్యాల రెండవ పట్టణ సిఐ రాజారెడ్డి గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సిఐ గారు ఎస్పీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి తప్పక న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.